Why did we not have a hospital before the missionaries?
మిషనరీలు రాకముందు మన తెలుగు నేల మీద హాస్పిటల్స్ ఎందుకు లేవు?
Not just in Telugu land, in the entire India we did not have a hospital.
Telugu నేల మీద మాత్రమే కాదు, భారతదేశం మొత్తంలో కూడా ఎక్కడెక్కడ హాస్పిటల్ లేదు.
And not only in India, in the entire world, apart from Christians, nobody else started hospitals.
అంత మాత్రమే కాదు, భారతదేశంలోనే కాకుండా మొత్తం ప్రపంచంలోనే క్రైస్తవులు కాకుండా ఇంకెవరూ కూడా ఈ యొక్క వైద్య రంగానికి చెందినటువంటి హాస్పిటల్స్ ప్రారంభించలేదు.
Everybody falls sick, correct? Everybody will have sickness.
అందరికీ రోగం వస్తుంది.
And every region, every country has its own medicines also.
ప్రతి దేశానికి వారికి సంబంధించినటువంటి వారి వారి యొక్క మెడిసిన్ వరకు ఉంటుంది.
If we have Ayurveda in India,
ఈ భారతదేశంలో మనకున్నటువంటి మెడిసిన్ ఆయుర్వేదం.
I'm not saying whether Ayurveda is right or wrong. All I am saying is everybody had some kind of medicine.
Ayurveda సరైందా సరైంది కాదని నేను చెప్పట్లేదు. ప్రతి దేశానికి కూడా వారికి చెందినటువంటి ఒక మెడిసిన్ ఉందని మాత్రం చెప్తున్నాను.
My question is, if you had sickness and if you had medicine, why didn't you start a hospital?
ఒకవేళ మనకి ఆయుర్వేదం అనేటువంటి మెడిసినే కనుక మనకుంటే ఈ రోజున హాస్పిటల్లో మనకి మిషనరీలు ప్రారంభించవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
Well, there are reasons for that.
చాలా కారణాలు ఉన్నాయి వాటికి.
Because service, serving others is considered as a low caste job for these great Brahmins.
ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో సేవ చేయడం అనేటువంటిది ఇది అణగారినటువంటి బడుగు వర్గాలకి మాత్రమే చేయవలసినటువంటిదని వారు భావించారు.
So they don't want to serve others. <laughs>
అందుకే వాళ్ళు ఏమనుకున్నారు అంటే మేము ఈ కింద జాతి వారికి మేము ఏమాత్రం కూడా మేము సేవలు అందించమని వారు చెప్పారు.
Because if you start a hospital, every kind of people will come and you will have to serve everybody.
Hospital కనుక మనం ప్రారంభిస్తే అన్ని వర్గాలకి చెందినటువంటి ప్రజలు వస్తారు కాబట్టి అందరికీ మనం సేవ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
But missionaries came with this Bible.
కానీ మిషనరీలు పరిశుద్ధ గ్రంథంతో మన నేల మీద అడుగు పెట్టారు.
And in the Bible it says the Son of Man did not come to be served, but to serve.
Bible మనకు బోధిస్తున్నటువంటి మాట, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకోవడానికి రాలేదు కానీ పరిచర్య చేయడానికి వచ్చాడు ఆయన.
Oh, they came with that vision.
అంత గొప్ప దర్శనముతో మిషనరీలు మన నేల మీద అడుగు పెట్టారు.
And in the Gospel of Matthew, chapter number twenty-five, verse thirty-four to forty, our Lord Jesus Christ said, when I was sick, you took care of me.
అంత మాత్రమే కదా, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం నుండి ఆయన చెప్తూ ఉన్నాడు, ఆ విషయంలో మీరు తీసుకున్నటువంటి ఈ కేర్ ఏదైతే ఉందో వాటి విషయమై నేను ఆలోచన చేస్తూ ఉన్నానని.
Oh, the Christians had a heart to take care of the sick people.
ఈ క్రైస్తవులందరూ కూడా ఆ మనసును కలిగి రోగుల పట్ల వారు చాలా మంచి మనసును కలిగి ఉన్నారు.
And I am not speaking, I am not making theories on my own.
నేను నా సొంత విషయాలు ఏమీ కూడా మీకు నేను బోధించడం లేదు.
This Medicine and Healthcare, Early Christianity by Gary B. Furman, is one, he is one of the topmost scholars on medicine and religion in the world.
ఇక్కడ మీరు చూస్తున్నారు మెడిసిన్ అండ్ హెల్త్ కేర్ లేకపోతే ఆదిమ క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి ఈ పుస్తకము. ఇందులో చాలా విషయాలు మెడిసిన్ గురించి లేకపోతే వైద్య రంగం గురించి వారు రాశారు.
Published by Johns Hopkins University.
అది జాన్ హోప్కిన్స్ యూనివర్సిటీ ద్వారా వారి ప్రచురణ అనేటువంటిది జరిగింది.
We all know Johns Hopkins University is a very reputed university.
మనకందరికీ తెలుసు జాన్ హోప్కిన్స్ యూనివర్సిటీ అనేటువంటిది చాలా ప్రఖ్యాత పేరుగాంచినటువంటి ఆ విశ్వవిద్యాలయం.
And in that book it says Hospital is a Christian invention.
ఆ పుస్తకంలో చెప్పబడినటువంటి మాట ఏంటో తెలుసా? వైద్య రంగానికి సంబంధించినటువంటి హాస్పిటల్స్ అనేటువంటివి క్రైస్తవులు కనుగొన్నటువంటి కేంద్రాలు అని అందులో చెప్పారు.
We can understand it very simply like this.
మీరు అర్థం చేసుకోవడానికి చాలా సింపుల్ గా నేను ఇలా చెప్తాను.
Unless you have hospitality,
మనము ఇతరులకు మనం చూపించేటువంటి ఈ యొక్క హాస్పిటాలిటీ ఏదైతే ఉందో,
unless you be hospitable to every people,
మనము అందరికీ మనము ఆతిథ్యం ఇచ్చేటువంటి వారముగా కనుక ఉండకపోతే మనకి మనము వైద్య రంగంలో ఇలాంటి హాస్పిటల్స్ పెట్టేటువంటి అవకాశం ఉండదు.
you cannot have a hospital. Correct?
అవునా లేదా?
It is the Christian virtue of being hospitable to everybody that led to the beginning of the hospital.
హాస్పిటల్స్ ప్రారంభించడానికి గల మూల కారణం ఏంటి అని అంటే, బైబిల్ గ్రంథంలో క్రైస్తవులకు నేర్పించబడినటువంటి అందరికీ మనం ఆతిథ్యం ఇచ్చేటువంటి మనస్సును మనం ఏదైతే కలిగి ఉండాలని మన పరిశుద్ధ గ్రంథం చెప్తుందో ఆ భావాన్ని బట్టి ఇవి ఉనికిలోకి వచ్చాయి.